తండ్రి వచ్చి కుమారుణ్ణి లోపలికి రమ్మని బతిమాలు కొనుచున్నాడు. అలాగే మన పరమ తండ్రి కూడా మన దగ్గరకు వచ్చి మనల్ని బతిమాలు కొనుచున్నాడు. మన ఆలోచనను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాపుచున్నాను అని దేవుడు చెప్తున్నాడు. తమ ఆలోచన అనుసరించి దేవుడు ఇది చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు, అలా లేదు, ఇలా లేదు అని చెప్పి ఆలోచనను అనుసరించి చెడు మార్గంలో నడుచుకొనుచున్న లోబడనొల్లని ప్రజల వైపు దినమంతా మన పరమ తండ్రి చేతులు చాపి మనల్ని బ్రతిమాలు కొంచున్నాడు. ఎప్పుడు నా బిడ్డ నా వైపు వస్తుంది, ఎప్పుడు నా బిడ్డ నా వైపు తిరుగుతుంది, ఎప్పుడు నా బిడ్డ నా స్థితిని గమనిస్తుంది, నా యొక్క శక్తి వైపు నా ఆశ్రయిస్తుంది అని దినమంతా మన పరమ తండ్రి చేతులు చాపి మనల్ని చూస్తూ ఉన్నారు. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8వ వచనం మనం, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు, ఇదే యెహోవాకు.